ఒక వృద్ధుడు చనిపోయే సమయంలో చెప్పిన కొన్ని నగ్న సత్యాలు స్త్రీ డబ్బులేని వాడి వద్ద భార్యగా ఉండే కన్నా డబ్బు ఉన్న వాడివద్ద వేస్యగా ఉండడానికి ఎంతో ఇష్టపడుతుంది స్త్రీ యొక్క మనసు ఏ వయసులోనైనా మారిపోతూ ఉంటుంది చదువు పట్ల గర్వంతో కూతురికి బాధ్యతలు నేర్పని తల్లి ధనగర్వంతో కొడుకుకు మితిమీరిన సౌకర్యాలు కల్పించే తండ్రి వీళ్లు చేతులు కాళ్ళు ఉన్నప్పటికీ బిడ్డలను వికలాంగులను చేస్తారు బలహీనులు చిన్న చిన్న విషయాలకు పగ తీర్చుకుని వారి జీవితాన్ని నాశనం చేసుకుంటారు బలవంతులు క్షమిస్తారు జ్ఞానులు వారిని అస్సలు పట్టించుకోరు జీవితంలో మీ విలువలు క్షమించడం ప్రారంభించినప్పుడు మిమ్మల్ని మీరు కాకుండా మీ పరిస్థితిని అంటే మీరు ఉండే స్థలాన్ని మార్చుకోవాలి స్థలాన్ని బట్టి వస్తువు యొక్క విలువ మారుతూ ఉంటుంది అలాగే మనిషి విలువ కూడా తాను ఉండే స్థలాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది స్త్రీ పిల్లల్ని కనడం ద్వారా తన ఆయుస్సు తగ్గించుకుంటుంది అయినా తను బాధపడదు అలాంటి తల్లిని వయస్సు వచ్చిన తర్వాత పిల్లలు భారం అనుకుంటారు పిల్లల్ని కనడం కష్టాల్ని తెచ్చుకోవడం ఒకటే ఇలాంటి వ్యక్తులు మానవ సంబంధాలలో ఎప్పుడు విశ్వాసంగా ఉండరు స్త్రీ పురుషుల ఆలోచనలో చాలా తేడాలు ఉంటాయి పురుషుడు సమాజాన్ని చూసి ఆలోచిస్తాడు స్త్రీ తన తల్లి ఇల్లు కుటుంబం మరియు ఇరుగుపొరుగు వారిని చూసి ఆలోచిస్తుంది అందుకే కుటుంబంలో స్త్రీలకు అధికారం ఉంటుంది ఫ్రెండ్స్ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ని ప్రెస్ చేయండి ధన్యవాదములు